ఐఏఎస్ అధికారిని, ఐపీఎస్ అధికారిని లోపల వేశారు. ఏం సాధించారని అడుగుతా ఉన్నా. ఇవాళ కూడా ఐపీఎస్ అధికారుల్ని లోపలేస్తున్నారు, ఐఏఎస్ అధికారులను కూడా లోపలేస్తున్నారు. ఏమి సాధించారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష. నిజంగా లిక్కర్ స్కామ్ అంటే 2014-19 చంద్రబాబు నాయుడు గారు చేసింది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎక్కడ అంటున్నాడు, రాజకీయ మలినాలను ఏరివేయాలంట. చంద్రబాబు నాయుడు కన్నా రాజకీయ మలినం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరున్నారు చెప్పండి? చంద్రబాబు నాయుడు కన్నా క్రిమినల్ ఎవరున్నారు చెప్పండి? అన్ని క్రిమినల్ పాలిటిక్సే కదా నువ్వు చేసింది. నీకు అడ్డం వచ్చిన వాళ్ళ తొలగించే కార్యక్రమం చేస్తావు. తడి గుడ్డలతో గొంతులు కోసేటటువంటి కార్యక్రమం వాళ్ళు ఏమో చెప్తా ఉన్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననాన్ని చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. లిక్కర్లో స్కామే లేదు, చాలా ట్రాన్స్పరెంట్ గా జరిగినటువంటి కార్యక్రమం. దానిలో నువ్వు అనేక మందిని పెట్టి ఇవాళ కక్ష తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. చాలా సందర్భాలు నేను చెప్తూ ఉన్నా, లిక్కర్కి సంబంధించినటువంటి విషయంలో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముందు అనేక ప్రశ్నలకు సమాధానాలు వచ్చాయి. ఇచ్చిన తీర్పులో అనేకమైనటువంటి అప్రిషియేషన్స్ వచ్చాయి.